ఈరోజు కథ పట్టిందల్లా బంగారం. ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతడు పరమ పిసినారి, పైసా ఖర్చు చేసేవాడు కాదు. ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా డబ్బు సంపాదించేవాడు. ఇంకా ఇంకా ధనం సంపాదించాలని అనుకునేవాడు. ఒకరోజు అతడు పని మీద అడవి గుండా పరుగురు వెళ్తూ మధ్యాహ్నం వేళ ఒక పెద్ద చెట్టు కింద విశ్రాంతి కోసం పడుకున్నాడు. సాయంత్రం లేచి చూసేసరికి పక్కనే అతనికి ఒక గుడి కనిపించింది. చుట్టూ చెట్ల నిండా పూలు పండ్లు ఉన్నాయి. పూలను కొనుక్కునే పని లేదని కోసి గుళ్ళో పూజ చేసేద్దాం, పోయేదేముంది అనుకుని పండ్లు పూలు అన్ని కోసి ఆ గుళ్ళో దేవతకు పూజ చేశాడు. వెంటనే ఆ దేవత ప్రత్యక్షమయ్యి ఏదైనా వరం కోరుకోమని అడిగింది. ఆ వ్యాపారి ఆనందంతో ఉప్పొంగిపోతూ నాకు చాలా ధనం కావాలి అని అడిగాడు. ఎంత కావాలో చెప్పమని మళ్ళీ అడిగింది దేవత. నేను పట్టిందల్లా బంగారం కావాలి అన్నాడు అత్యాశతో. అలాగే అంటూ దేవత మాయమైపోయింది. వ్యాపారి ఆనందంతో వెనక్కి తిరిగి ఇంటికి వచ్చేశాడు. జాగ్రత్తగా లోపలికి వెళ్లి ఇంటిని తాకాడు. గోడలు బంగారపు గోడల్లా మారిపోయాయి. అతడి వెర్రికి ఆనందం వేసింది. ఇంట్లో వస్తువులన్నీ తాకుతూ వాటిని బంగారం చేస్తూ రోజంతా గడిపాడు. చివరికి బాగా అలసిపోయాడు. ఆకలి వేయడంతో పల్లెం ముందు కూర్చుని అన్నంలో చేయి పెట్టగానే అది బంగారంగా మారిపోయింది. నీళ్లు తాగదామని చెంబు పట్టుకుంటే నీళ్లు చెంబు కూడా బంగారం అయిపోయాయి. అంతలో ఆ వ్యాపారి కొడుకు పరిగెట్టుకుంటూ వచ్చి వ్యాపారి ఒళ్ళో కూర్చున్నాడు. అంతే, ఆ పిల్లవాడు కూడా బంగారు శిలగా మారిపోయాడు. వ్యాపారి భయంతో ఏడుస్తూ నా అత్యాశ వల్లే ఇదంతా జరిగింది అనుకుంటూ అడవిలో గుడికి వెళ్లి దేవతను ప్రార్థించడం మొదలుపెట్టాడు. నా జీవితం, నా బిడ్డ నాకు ముఖ్యమని, నీ వరం నాకు అక్కర్లేదు, వెనక్కి తీసేసుకోమని దేవతని అడిగాడు. సరే అంది దేవత. ఆ వ్యాపారి పిసినారితనాన్ని వదిలేసి హాయిగా జీవించాడు. ఇలాంటి మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ my YouTube channel.